దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుని యొక్క స్వరము వినబడుచున్నది. ఆయన స్వరము వినబడుచున్నది అంటే ఆయన స్వరంలో ఉన్న ప్రత్యేకత ఏంటిది? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది. దేవుని బిడ్డలారా, ఆయన స్వరము బలమైనదంట, ఆయన స్వరము ప్రభావము గలది అంట. ప్రభావము కలిగినటువంటి బలమైనటువంటి స్వరముతో ఆయన ఒక భక్తుడితో మాట్లాడినట్టుగా ఈరోజు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఆ భక్తుడితో ఏం మాట్లాడి ఉన్నాడో యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము మొదటి నుండి మనం చదువుకుందాము. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సార మీద పని చేయుచుండెను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఇక్కడ చూడండి, పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వచనములో, కుమ్మరి జిగట మట్టితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. దేవుని బిడ్డలారా, యిర్మీయాకి యెహోవా వాక్కు బలమైనటువంటి స్వరము, బలమైనటువంటి స్వరముతో బలమైనటువంటి ఆ యొక్క మాటలు, ప్రభావము కలిగినటువంటి స్వరముతో మాట్లాడిన మాటలు యిర్మీయాకి ప్రత్యక్షమైనవి. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము కలిది కదా. ఏంటి ఆ మాటలు అంటే యిర్మీయాతో అంటూ ఉన్నాడు, నీవు కుమ్మరి ఇంటికి వెళ్ళుము, తన సార మీద పనిచేచున్నాడు. కుమ్మరి ఇంటికి యిర్మీయా వెళ్ళి ఉన్నాడు. కుమ్మరి ఇంటికి వెళ్ళినటువంటి ఆ యొక్క సమయంలో కుమ్మరి తన సార పైన పనిచేస్తూ ఉన్నాడు. యిర్మీయా అది చూస్తూ ఉన్నాడు. మంచి మెత్తటి మట్టిని తీసుకొని సారెపైన కుండను చేస్తూ ఉన్నాడు కుమ్మరివాడు. కుండను చేస్తూ ఉండగా ఆ కుండే ఆ కుండ చితికిపోయింది. ఆకారము రాకుండా వికారముతో అది పాడైపోయింది. ఆ మట్టిని ఆ కుమ్మరివాడు పడేయకుండా మరలా దాన్ని తీసుకొని సారపైన పెట్టి తనకి అనుగుణంగా వచ్చేటటువంటి ఒక కుండని ఆయన చేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని స్వరము నీకు వినబడుచున్నది. కుమ్మరి దేవుడు, సారే వాక్యము, వాక్యము ద్వారా నిన్ను ఒక పాత్రను చేయాలని ఆయన చూస్తూ ఉన్నాడు. వాక్యం వింటూ ఉన్నావు, గ్రహించలేని స్థితిలో నీ ఆత్మీయ జీవితాన్ని నీవు కూలగొట్టుకుంటూ ఉన్నావు దేవుని బిడ్డలారా. కానీ ఆయన నిన్ను పడివేయకుండా, ఆయన నిన్ను త్రోసివేయకుండా, ఈ మట్టి పనికిరాదు అని అనకుండా మరలా తన చేతులతో తాను తీసుకొని సారపైన పెట్టి తనకు అనుగుణంగా ఒక పాత్రని, ఒక కుండని ఆయన చేసుకొని ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుడు ఆయనకి అనుగుణంగా ఉండేటటువంటి కుండను చేసుకోవాలని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పడిపోయిన స్థితిలో ఉంటూ ఉన్నావు, పాత్రకి పనికి రాకుండా ఉంటూ ఉన్నావు. కానీ ఆయన నిన్ను త్రోసివేయలేదు, ఆయన నిన్ను దూరం పెట్టలేదు దేవుని బిడ్డలారా. ఆయన మరలా దాన్ని తీసి సారపైన పెట్టి ఉన్నాడు. తనకు అనుగుణంగా, తనకిష్టమైనట్టుగా ఆ మట్టిని ఒక పాత్రగా చేసుకొని ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుడు నిన్ను ఒక పాత్రగా చేసుకోవాలని ఆయన స్వరము, బలమైనటువంటి స్వరము, ప్రభావము కలిగినటువంటి స్వర స్వరముతో ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, లేమిలో ఉన్న నీ కుటుంబాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ మొరను ఆయన విని ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చెదిరిపోయినటువంటి, పాడైపోయినటువంటి నీ కుటుంబాన్ని, విడిపోయినటువంటి నీ జీవితాన్ని, నలిగిపోయి నాశనమైపోయినటువంటి నీ జీవితాన్ని, పగిలిపోయిన చితికిపోయినటువంటి నీ బ్రతుకును మరలా ఆయన చేతితో తీసుకుంటున్నాడు. తనకిష్టమైన పాత్ర చేయాలని ఆయన తీసుకుంటున్నాడు దేవుని బిడ్డలారా. ఆయన చెప్పినటువంటి మాట నీవు వింటావా? యిర్మీయాని కుమ్మరి ఇంటికి వెళ్ళమన్నాడు, నీ వెళ్తావా? దేవుని సన్నిధానానికి నీ వెళ్తావా? నీ కుటుంబంలో కుటుంబ సమేతంగా ప్రార్థన ఉందా? నీ వ్యక్తిగతంగా నీవు ప్రార్థన చేస్తున్నావా? యెహోవా స్వరము బలమైనది, ఆయన స్వరమును వింటూ ఉంటున్నావా? ఆయన స్వరాన్ని నువ్వు విను. ఆయన స్వరము ప్రభావము కలిగినది. ప్రభావము కలిగినటువంటి స్వరమును నీవు విన్నట్లయితే నీ జీవితము ఫలభరితముగా ఉంటుంది దేవుని బిడ్డలారా. నాశనం అయిపోయిన, చితికిపోయినటువంటి నీ జీవితము, పగిలిపోయిన నీ జీవితాన్ని దేవుడు మరలా ఆయన చేతుల ద్వారా ఒక మంచి పాత్రగా, అందరికీ ఇష్టమైన పాత్రగా, అందరూ ఆకర్షించే పాత్రగా నిన్ను చేసుకోవాలని ఆయన స్వరాన్ని నీకు వినిపింపజేస్తూ ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో దేవుని యొక్క వాక్యం ఉంది. భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. నేను వారికి చేయు సకల ఉపకారములను గూర్చిన వర్తమానమును జనులు విని నేను వారికి కలుగజేయు సమస్త క్షేమమును బట్టి సమస్తమైన మేలును బట్టి భయపడుచు దిగులు నొందుతురు. అద్భుతమైన మాట కదా. కుండ ఉచ్చుకపోయింది, పగిలిపోయింది, చితికిపోయింది, కానీ ఆయన మరలా తీసుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన స్వరము వినడానికి నువ్వు గదిలోనికి వెళ్ళు. ఆయన మాట వినడానికి నువ్వు మోకాళ్ళ మీద ఉండు. ఆయన మాట వినడానికి నీవు ప్రార్థన చేయి, లోబడి ఉండు, వినయము కలిగి ఉండు, విధేయత చూపుతూ నీవు కన్నీళ్లు కార్చుకుంటూ దేవుని సన్నిధానములో ఇర్మియా ఏ విధంగానైతే దేవుని యొక్క మాటను విన్నాడో ఆ రీతిగా నీవు దేవుని యొక్క మాటను విన్నట్లయితే జనులు భయపడే విధముగా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేయబోతున్నాడు. నాశనమైన నీ జీవితాన్ని, చెదిరిపోయిన నీ కుటుంబాన్ని దేవుని బిడ్డలారా అద్భుతమైన కార్యము దేవుడు చేయబో మేలును బట్టి, సమస్తమైన మేలును బట్టి భయపడుచు దిగులు నొందుదురట. ఎంత అద్భుతమైన కార్యం చేస్తే ఆ రీతిగా వారు భయపడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఆయన స్వరాన్ని వినకుండా ఏ స్వరం వింటున్నావు? సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు? సమయాన్ని ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నావు? నీ జల్సాలకి ఇక చాలు, నీ నాశనమైన నీ జీవితం ఇక చాలు, నీ వ్యభిచారము, నీ దొంగతనము, నీ అబద్ధము, నీ మోసము ఇక చాలు, నీ తాగుడు పోతుతనము చాలు. దేవుని బిడ్డలారా, ముగించు. దేవుని స్వరము నీకు వినబడుతుంది. ఆయన హస్తములోనికి రా, ఆయన చేతిలోనికి రా. ఆయనకి అనుగుణంగా ఉండేటటువంటి పాత్రగా దేవుడు నిన్ను చేసుకొని అద్భుతమైన ఘనతాస్పదముగా నీకు దేవుడు ఆయనకిష్టమైన పేరుగా నిన్ను చేయబోతూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు ఉండాలని దేవుని స్వరం నీకు ఈరోజు వినబడుతుంది. ఆయన మాటకు లోబడతావా? ఆయనకి ఆనందం కలిగించేటటువంటి స్థితిలో నీవు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇక చాలు దేవుని బిడ్డలారా, ఆయన దుఃఖపరిచింది చాలు, ఆయన మీరు ఏడిపించింది చాలు. ఆయన నీ ద్వారా ఆనందపడాలని చూస్తున్నాడు. అందుకే ఆయన స్వరాన్ని నీకు వినిపింపజేస్తున్నాడు ఈరోజు. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనములో, నీ పితరులకు స్వాధీనపరిచినటువంటి దేవుని బిడ్డలారా, నీ పితరులకు స్వాధీనపరచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాన్ని స్వాధీనపరచుకుందువు. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. ఆయన యొద్దకి నీవు రా.
నీ తల్లిదండ్రులు నీకేమి చేయకపోవచ్చు, నీ పితరులు నీకేమి చేయకపోవచ్చు, కానీ ఆయన నీకు మేలు చేసి నిన్ను విస్తరింపజేస్తానంటూ ఉన్నాడు. అద్భుతమైన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు నీ జీవితంలో, నీ కుటుంబంలో నీకు చేస్తానంటూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అటువంటి కార్యము చేయడానికి ఆయన బలమైన స్వరము నీకు వినబడుతుంది. ఆయన స్వర ఆయన యొక్క స్వరము ప్రభావము కలిగింది, అది నీకు వినబడుతుంది. ఆయన మాటలు విని లోబడి విధేయత చూపినట్లయితే నీకు నీ కుటుంబానికి ఆయన మేలు చేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.